నటుడు మోహన్ బాబుపై వికారాబాద్ జిల్లా పరిగి పోలీస్ స్టేషన్లో జర్నలిస్టులు ఫిర్యాదు చేశారు. కవరేజ్కు వెళ్లిన జర్నలిస్టుపై దాడి చేసిన మోహన్ బాబుపై చర్యలు తీసుకోవాలని వారు ఫిర్యాదులో పేర్కొన్నారు. అనంతరం బస్టాండ్ ముందు జర్నలిస్టులు నిరసన కార్యక్రమం నిర్వహించారు. జర్నలిస్టుపై మోహన్ బాబు దాడిని ఖండిస్తూ ఆందోళన చేపట్టారు. రోడ్డుపై బైఠాయించి మోహన్ బాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేయాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు. జర్నలిస్టుల నిరసనతో నేషనల్ హైవేపై భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
దీక్షలో ఉన్నటువంటి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ రంజిత్ గారి పైన వారు లోగోతో దాడి చేయడం వల్ల వారికి మూడు చోట్ల ఫ్రాక్చర్ కావడం జరిగింది. ఇది చా చాలా ఏమైన చర్య. వారి పైన ఖచ్చితంగా అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ చేయాలి. ఎప్పుడైనా సరే జర్నలిస్టులు జర్నలిస్టులు అక్కడ ఉన్నటువంటి మంచు మనోజ్ గారు రమ్మంటేనే అక్కడికి మా జర్నలిస్టు వెళ్ళడం జరిగింది. ఆ న్యూస్ కవరేజ్కి వెళ్ళ వెళ్ళడం జరిగింది. ఆ న్యూస్ కవరేజ్ లో భాగంగా మంచు మంచు మోహన్ బాబు గారిని మా జర్నలిస్టులు సావధానంగా సముదాయంగా వారు అడుగుతుంటే వారు దాడి చేయడం, లోగోతోటి వారు విచక్షణ విచక్షణ కోల్పోయి దాడి చేయడం చాలా నీచమైన చర్య, ఏమైన చర్య. మంచు మోహన్ బాబు గారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. వెంటనే ఆయన బహిరంగంగా మీడియాకు క్షమాపణ చెప్పాలి. ఇలాంటి ఘటనలు పునరావృతం చర్యలు తీసుకోవాలి. మేము పరిగి నియోజకవర్గ జర్నలిస్టు సంఘం తరఫున అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. ఒక అయ్యప్ప మాలలో దీక్షలో ఉన్నటువంటి టీవీ నైన్ ప్రతినిధి రంజిత్ రంజిత్ గారి పైన వారు లోగోతో దాడి చేయడం వల్ల వారికి.